కాంగ్రెస్ నాయకుడికి కాలనీ వాసుల సన్మానం బాన్స్వాడ మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనవ వార్డుకు చెందిన కాంగ్రెస్ నాయకుడు షేక్ అక్బర్ ను ఆదివారం కాలనీకి చెందిన యువకులు ఘనంగా సన్మానించారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలు కోసం ఏర్పాటు చేసిన ప్రజాపాలన సదస్సును విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైన నాటి నుండి జనవరి ఆరవ తేదీ వరకు పూర్తయ్యే వరకు వార్డులోనే అందుబాటులో ఉండి ప్రతి ఒక్క కుటుంబం నుండి ప్రజలు దరఖాస్తులు చేసుకునేలా ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు తెలిపారు ప్రజాపాలన కార్యక్రమం పూర్తయ్యే వరకు కౌంటర్ వద్దనే ఉంటూ నిరక్షరాస్తులైన వారికి మహిళలకు సహాయ సహకారాలు అందించడం అభినందన

और किस किस के बारे में घर में किस किस गारंटी के बारे में मालूम करना चाहिए किसके बारे में है किसके बारे में नहीं है उसके बारे में मालूम करने के लिए यहाँ पर आवाम की खिदमत में हमारे अकबर भैया उनको बहुत साथ दिए को उनको इतला दिए उनको मालूम कराए और आवाम के साथ रह के उनको फॉर्म भरने लगाए